తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం లక్కీ డిప్ టికెట్లను భక్తులకు TTD కేటాయించింది. 10 రోజుల పాటు నిర్వహించనున్న వైకుంఠ ద్వార ప్రవేశానికి తొలి 3 రోజుల దర్శనం కోసం TTD website, mobile app, WhatsApp ద్వారా 25,72,111 మంది భక్తులు నమోదు చేసుకున్నారు. 3 రోజుల దర్శనాలకు సంబంధించి ఈ డిప్ ద్వారా 1,76,000 టోకెన్లను TTD జారీ చేసింది. ఈ డిప్లో టోకెన్లు పొందిన వారికి TTD మెసేజ్, ఈమెయిల్ ద్వారా సమాచారం అందించింది. ఎంపికైన భక్తులు తమ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు వచ్చిన లింకును లేదా TTD అధికారిక వెబ్సైట్, యాప్ ద్వారా దర్శన టోకెన్లను తక్షణమే డౌన్లోడ్ చేసుకోవాలని TTD అధికారులు సూచించారు. వైకుంఠ ద్వార దర్శనాల్లో TTD సామాన్య భక్తులకు పెద్దపీట వేసింది. ఈ నెల 30 నుంచి ప్రారంభం కానున్న వైకుంఠ ద్వార దర్శనాల 10 రోజుల్లో 182 గంటల దర్శన సమయంలో 164 గంటల దర్శనాన్ని సామాన్య భక్తులకు కేటాయించింది. వైకుంఠ ద్వార దర్శనాల్లో తొలి 3 రోజులు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, శ్రీవాణి దర్శనాలకు TTD రద్దు చేసింది. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా అన్ని రకాల సిఫార్సు దర్శనాలను రద్దు చేసింది.